Most wanted criminal Bathula Prabhakar పోలీసుల కస్టడీ నుంచి తప్పించుకున్నారు. అయితే ఇతని మీద దాదాపు తెలంగాణలో 42 వరకు, ఇతర రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు, కేరళలో కూడా పలు కేసులు దాదాపు 50 వరకు కేసులు నమోదైనట్టే చెప్తున్నారు. ఇతను ఏదైతే ఇప్పటి వరకు పోలీస్ కస్టడీలో ఉన్నారో అరెస్ట్ అయిన తర్వాత ఆ తర్వాత కూడా పోలీసుల కస్టడీ నుంచి చాలా నిన్నటి నుంచి కూడా ఉన్నప్పటికీ కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళ కస్టడీ నుంచి తప్పించుకోవడం జరిగింది. అయితే ఏదైతే అతని కోసం ఇప్పుడు ఏపీ పోలీసులు ఉన్నారో దాదాపు 14 టీమ్స్గా విడిపోయి అతని కోసం గాలింపులు చర్యలు అయితే చేపడుతున్నారు. ఏదైతే అక్కడ నుంచి తప్పించుకున్న సమయంలో అతని ఇంటి తన కుటుంబ సభ్యులను కలవడానికి వెళ్ళారా, లేక తర్వాత తన ప్రేయసి ఎవరైతే ఉన్నారో తన ప్రేయసిని కలవడానికి వెళ్ళారా అనే ఆ కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ గాలింపులు చేపట్టడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే బత్తుల ప్రభాకర్ ఉన్నారో ఆయన మీద ఇప్పటి వరకు దాదాపు 100 మంది అమ్మాయిలను మోసం చేసినట్టు కూడా పలు రాష్ట్రాల్లో, పలు జిల్లాల్లో, మన ఏదైతే తెలంగాణ జిల్లా కావచ్చు, అటు ఏపీలో కావచ్చు, చాలా వరకు కూడా కేసులు నమోదవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏదైతే అమ్మాయిలు మోసం చేసిన కేసులో అవ్వచ్చు, ఇతర కేసులలో అవ్వచ్చు, తననైతే కస్టడీలోకి తీసుకున్న తర్వాత తను ఇట్లా ఇంత ఆ పోలీసుల కస్టడీ నుంచి తప్పించుకోవడం, అది కూడా సంఖ్యలు వేసినప్పుడు ఆ సంఖ్యలతోనే పోలీసుల కస్టడీ నుంచి తప్పించుకోవడం కూడా అది ఏపీ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఎదురు దెబ్బ అనుకోవచ్చు. అతను ఆ సంఖ్యలతో ఎంత దూరం వెళ్ళాడు అని కూడా ఏదైతే తప్పించుకున్న పోలీస్ స్టేషన్ ఉందో ఆ పోలీస్ స్టేషన్ నుంచి కూడా రాజమండ్రిలో తప్పించుకున్నప్పటి నుంచి అతను ఎక్కడి నుంచి ఏ వెహికల్లోకి వెళ్ళాడు అని కూడా డ్రోన్ల ద్వారా కానీ అతను ఏదైతే సిగ్నల్స్ ద్వారా వెళ్తున్నాడో అక్కడికి సీసీ కెమెరాలను కూడా వాళ్ళ పోలీసులు అయితే చూస్తున్నారు. ఇప్పటికీ కూడా తన ఆచూకీ తెలియకపోవడం అయితే చూడొచ్చు. అయితే ఇప్పుడు ఏదైతే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్న ఈ ప్రభాకర్ తప్పించుకోవడం వల్ల కూడా చాలా మంది అతను అసలు దొరుకుతాడా లేదా అన్న దాని భ్రమలో కూడా ఉన్నారు. అయితే పోలీసులు కూడా గాలింపులు ముమ్మరం చేయడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి క్రిమినల్ తప్పించుకోవడం కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే కేసులు నమోదవ్వడం కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా కేసులు అన్ని కేసులు నమోదవ్వడం కూడా చాలా మంది పోలీసులు కూడా ఇతని కోసం గాలింపులు చేసినప్పటికీ ఏదైతే ఏపీలో పోలీసులు అతన్ని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఏపీలో పట్టుకొని విచారించే సమయంలో సంఖ్యలతో పారిపోవడం కూడా ఏపీ పోలీసులు దీన్ని ఇది వీళ్ళ వైఫల్యం అని కూడా చాలా మంది అయితే వ్యతిరేకిస్తున్నారు. తర్వాత ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళను కూడా గాలింపుల చర్యలకు పంపించడం జరిగింది. దాదాపు 15 టీములు 14 టీముల దాకా విడిపోయి పోలీసులు ఇతని కోసం గాలింపులు చేపడుతున్నారు. ఇప్పటి వరకు చేసిన గాలింపుల్లో ప్రభాకర్ ఆచూకైతే తెలియలేదు. ఏదైతే పోలీసులు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తను వెళ్ళిన ప్రతి చోటు నుంచి ఎక్కడి నుంచే తప్పించుకున్నాడో ఆ తప్పించుకున్న ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళిన చోట కూడా ప్రతి చోట సీసీ కెమెరాలను అయితే వాళ్ళు పోలీసులంతా కూడా చూడడం జరుగుతుంది. చూడాలి మరి ఇతను ఎక్కడికి వెళ్ళాడు, తన ఫ్యామిలీని కలవడానికి వెళ్ళాడా లేకపోతే తనకు తెలిసిన వాళ్ళని కలవడానికి వెళ్ళాడా అనేది అయితే తెలియాలి. కాకపోతే ఏదైతే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ద్వారా కానీ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు దొరకడానికైతే ఉంది కాబట్టి ఆ దొరికే సమయంలో ఎవరైతే బత్తుల ప్రభాకర్ రౌడీ షీటర్ ఉన్నారో తప్పించుకునే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి పోలీసులు అయితే గాలింపు చర్యను అయితే చాలా ముందుగా చేశారు. అయితే కొన్ని రోజుల తర్వాత కూడా దొరికే ఛాన్స్ ఉంది కాబట్టి ఏదైతే సంఖ్యలతో వెళ్ళినటువంటి ఎవరైతే వాంటెడ్ ఇతను క్రిమినల్ ఉన్నారో అతను ఎక్కడికైనా వెళ్ళినా సరే ఆ సంఖ్యలను చూసి ఎవరైనా గుర్తుపట్టి వాళ్ళకి పోలీసులకు అప్పచెప్పే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి పోలీసులు కూడా ఎవరైతే పోలీస్ స్టేషన్లకు ఉన్నాయో ఇతన్ని ఇతర రాష్ట్రాలకు కూడా తన ఫోటోలు కానీ తనకు సంబంధించిన డీటెయిల్స్ కానీ పంపించడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు ఉన్న వాంటెడ్గా ఉన్నటువంటి అతను కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా సరే అక్కడ పట్టుబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని రోజుల్లోనే పట్టుకుంటామని అయితే పోలీసులు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.